నమస్తే అండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అవ్వాతాతలకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, వికలాంగులకు పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారింది. కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వంలో కొన్ని రూల్స్ ఇప్పుడు ప్రవేశపెట్టారు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా పెన్షన్ పంపిణీ అనేది వీలైనంత త్వరగా గత ప్రభుత్వంలో మాదిరిగా 5 రోజులు కాకుండా 5 రోజులు పంచడానికి వీలు లేదని, అలాగే కొత్తగా వచ్చినటువంటి ఆదేశాలలో పెన్షన్ పొందే ప్రతి లబ్ధిదారుడు తప్పకుండా పెన్షన్ తీసుకోవడం కోసం ఈ విధి విధానాలను తప్పనిసరిగా పాటించాలి అని NTR భరోసా పెన్షన్కు సంబంధించి కొత్తగా రిలీజ్ అయినటువంటి రూల్స్, విధి విధానాలను ఇప్పుడు చూద్దాం. ఆగస్టు 1, 2024న ఈ పెన్షన్ల పంపిణీ కోసం నియమించబడినటువంటి అందరు సిబ్బంది ఉదయం 6 గంటలకి ఆ ప్రాంతం ఆ ఉదయం 6 నుంచి కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపడతారు. కాబట్టి ఆ సమయంలో లబ్ధిదారులందరూ కూడా ఖచ్చితంగా ఉండాలి అని, అలాగే మొదటి రోజే 99% మందికి పంపిణీ పూర్తి కావాలి అని రూల్. కాబట్టి ఆ 99% మందికి పంపిణీ పూర్తి చేస్తారు కాబట్టి మొదటి రోజే తీసుకునేలాగా ఉండండి. ఎటువంటి సాంకేతిక లోపం కానీ సాంకేతిక సమస్యలు కానీ తలెత్తితే అట్లాంటి వాళ్ళకి రెండవ రోజు పెన్షన్ పంపిణీ చేస్తారు. అంతేగాని ఇంకా సమయం పొడిగింపు ఇవ్వబడదు అని చెబుతున్నారు. అలాగే 2 రోజుల పెన్షన్ పంపిణీ విషయాన్ని అందరూ లబ్ధిదారులు తప్పకుండా తెలుసుకోవాలి. ఈ విషయాన్ని మొదటి రోజు 99% మందికి పంపిణీ జరిగిపోతుంది కాబట్టి సాంకేతిక లోపం ఉంటే రెండవ రోజు అట్లాంటి వాళ్ళకి ఇస్తారు. కాబట్టి మీరు 1వ తారీఖుకి సిద్ధంగా పెన్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి అని ఈ విధంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎంపీడీఓలు, కమిషనర్ల పర్యవేక్షణలో ప్రతి గంట గంటకు వాళ్ళు పర్యవేక్షించాలని కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా పెన్షన్ పంపిణీకి సంబంధించి గత ప్రభుత్వంలో వాలంటీర్లు కీలకమయ్యారు. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే పెన్షన్ పంపిణీ అనేది గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. గత నెలలో జూలైలో కూడా వాళ్ళ ద్వారా పంపిణీ చేశారు. అయితే గత నెలలో లాగే ఈ నెల కూడా వాలంటీర్లు జోక్యం లేకుండానే సచివాలయం సిబ్బందితో పంపిణీ చేయాలని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. దీన్ని బట్టి వాలంటీర్లకు పెన్షన్ పంపిణీలో జోక్యం లేనట్టే అని తేలుతుంది. కాబట్టి పింఛను తీసుకోబోతున్నటువంటి లబ్ధిదారులు గుర్తుంచుకోవాలి ఒక విషయాన్ని. మొదటి రోజే 99% మందికి పంపిణీ చేస్తారు కాబట్టి మొదటి రోజే మీరు తీసుకునేలాగా ఉండండి. అయితే సో ఏమైనా సాంకేతిక లోపాలు తలెత్తితే తప్ప రెండవ రోజు అట్లాంటి వాళ్ళకి ఇస్తారు. కాబట్టి ఇంకా సమయం పొడిగింపు ఉండదు. గతంలో లాగా 5 రోజులు పంపిణీ చేయరు. ఇది ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా తెలుసుకోవాలి. ఇది ప్రభుత్వం ఈ విధంగా ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయాన్ని గమనించి ఆగస్టు 1, 2024న పెన్షన్ తీసుకోవడానికి లబ్ధిదారులందరూ కూడా సిద్ధం కావాలని మనవి.